మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రతి ఉదయం దేవునితో అనే ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాలు పంచుకోవడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి ఉదయము దేవునితో అనే యొక్క కార్యక్రమంలో ప్రభు ఎంతో చక్కగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనము దేవుని మాట ద్వారా రోజును ప్రారంభించబడి, దేవుని మాట చదవటం ద్వారా రోజు ప్రారంభించబడి, దేవుని మాట అనే ద్వారా మనం రోజు ప్రారంభించబడితే దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తారండి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఆది కాండము 32వ అధ్యాయము 24వ వచనంలో, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒంటరిగా మిగిలిపోయావా? ఈరోజు ప్రభు మనతో ధ్యానిస్తున్న విషయము, మన అంశం ఏంటంటే ఒంటరిగా మిగిలిపోయావా? ఈరోజు చాలా మంది జీవితాల్లో ఈ మాట పదే పదే వినబడతా ఉంటది. వారు ఎందుకు ఒంటరితనాన్ని బాగా ఫీల్ అవుతూ, వారు ఒంటరిగా ఉన్నాను నేను అని చాలా బాధపడుతూ, అది వారి బలహీనతగా ఎంచుకుంటూ అనారోగ్యానికి గురయ్యే వారు చాలా మంది ఉంటారు. ఆ ఒంటరితనంలో రకరకాలైన ఆలోచనలు చేసి వారి జీవితాన్ని ముగించబడేవారు ఉంటారు. ఒంటరితనం వల్ల వారి జీవితాన్ని చీకటిలోనికి తీసుకెళ్లేవారు చాలా మంది ఉంటారు. కానీ బైబిల్ గ్రంథంలో దేవుడు ఈ ఒంటరి అనే మాటకు ప్రభు చాలా అద్భుతంగా మాట్లాడుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన ప్రాముఖ్యమైన వ్యక్తి యాకోబు. యాకోబు తన జీవితంలో ఒక దినాన్న యాకోబు ఒంటరిగా మిగిలిపోతాడు. ఆ ఒంటరిగా మిగిలిపోయిన యాకోబు జీవితము ఎప్పుడైతే ఒంటరిగా ఉన్నాడో ఆ ఒంటరితనంలో ప్రభు మీద ఆధారపడి తన జీవితాన్ని మార్చుకుంటాడు. ఈరోజు రెండు దారులు ఉంటాయి ఒంటరిగా ఉన్న వారి జీవితాల్లో. ఒకటి, ఒంటరిగా ఉన్న వారి జీవితాల్లో ప్రభు మీద ఆధారపడి ప్రార్థనా పరులుగా మార్చబడి ఆస్వాదించేవాడు చాలా మంది ఉంటారు. కొంతమంది వారి ఒంటరితనం ద్వారా వారి జీవితాన్ని పాడు చేసుకునే వారు కూడా ఉంటారు. కానీ యాకోబు ఒంటరిగా ఎప్పుడైతే మిగిలిపోయాడో ఆ రాత్రి ప్రభుతో గోజాడడం మొదలుపెట్టాడండి. ఆ రాత్రంతా ప్రభుతో గోజాడుతూ ఉన్నాడు. ఆ రాత్రంతా ప్రభుని అడుగుతూ ఉన్నాడు. ప్రభుతో ఆయన గోజాడుతూ ఉన్నాడు. నువ్వు నన్ను ఆశీర్వదిస్తే గాని నేను ఇక్కడి నుంచి నేను పంపించను అని చెప్పి ప్రభుతో పోరాడుతున్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఎప్పుడైతే ఒంటరిగా ఉన్నావో అప్పుడు ప్రభుతో పాకులాడు, ప్రభుతో గోజాడు, నీ జీవితాన్ని ప్రభు మార్చేస్తాడు.
దేవుడు మీ జీవితాన్ని ఈరోజు మీరు ఒంటరిగా ఉన్నారా? మీరు ఇప్పుడే మోకరించి ప్రార్థించడం ప్రారంభించండి. దేవుడు మీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవుడు అలాంటి చాలా మంది జీవితాల్ని ప్రభు మార్చి ఉన్నారండి. ఒక దినమున యెషయా గ్రంథము 51వ అధ్యాయం 2వ వచనం అంటాడు, ఒంటరిగా ఉన్న అబ్రహామును నేను ఆశీర్వదించెదను. దేవుడు ఆశీర్వదించాడు. ఒంటరిగా ఉన్న అబ్రహాము దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు ప్రియమైన బిడ్డ, నీ జీవితంలో నన్ను అందరూ వదిలేశారు, నా పరిస్థితులు చాలా అగోచరంగా ఉన్నాయి, నేను ఎక్కడో దూర ప్రాంతంలో విదేశాల్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను, నాకేంటి, నాకు నన్ను నమ్మిన వారు, నేను నా చుట్టాలు లేరు, నా బంధువులు లేరు, నా భాష తెలిసిన వారు లేరు, నా దేశపు వారు లేరు అని చాలా మంది వేదన పడుతున్నారేమో. ప్రభు నీతో ఉన్నాడు. ప్రభు నిన్ను ఆశీర్వదించబోతా ఉన్నాడు. ఒక్కసారి ప్రార్థించండి, ప్రభు నేను ఒంటరిలో ఉన్న నా జీవితాన్ని మీరు ఆశీర్వదించండి. మీ బిడ్డల కొరకు, మీ కుటుంబం కొరకు మీరు ఒంటరిగా ఉన్న మీరు మోకరించి ప్రార్థించడం ప్రారంభించండి. దేవుడు మీ జీవితాన్ని బహుగా దేవుడు ఆశీర్వదించబోతా ఉన్నాడు. అందుకని యెషయా గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనంలో వారిలో ఒంటరివైన వాడు 1000 మంది అగును. నువ్వు ఎప్పుడైతే ఒంటరి అనుకుంటున్నావో దేవుడు నిన్ను 1000 మందితో సమానం చేయబోతా ఉన్నాడు. చాలా మంది ఒక్కరే పిల్లడు ఉంటే భయపడతారు. చాలా మంది నాకు ఒక్కడే కొడుకండి, లేకపోతే నాకు అన్నదమ్ములు లేరండి, నాకు తమ్ముళ్ళు లేరండి, నాకు చెల్లెలు లేరండి, నాకు మా నాన్నగారు లేరండి, నాకు మా అమ్మ లేరండి, నాకు చుట్టాలు లేరండి, ఇలా చాలా మంది బాధపడుతూ ఉంటారు. ప్రభు చేత నువ్వు ఎప్పుడైతే ఒంటరి అయ్యావో అప్పుడు నువ్వు 1000 మందితో సమానం అవుతావు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. ప్రభు నీతో ఉన్నాడు. ప్రభు నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చగలుగుతా ఉన్నాడు. జై ప్రభు నీ ముందున్న గొప్ప కృపను తెలుసా? ఒక్కడివే ఉండి ప్రార్థించడం ప్రారంభించు, దేవునితో గడపడం ప్రారంభించు. దేవుని జీవితాన్ని ఉన్నతంగా ప్రభు ఆశీర్వదించబోతా ఉన్నాడు. దేవుడు ఎంతో మంది జీవితాన్ని ప్రభు ఆశీర్వదించాడు, నీ జీవితాన్ని కూడా ప్రభు ఆశీర్వదించబోతా ఉన్నాడు. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనంలో ఒంటరితనములో దానియేలు దైవ దర్శనం పొందెను. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనంలో మనకి ఈ మాట రాయబడతా ఉంది, ఒంటరితనంలో దానియేలు దైవ దర్శనం పొందినట్టండి. ఎంత మంచి చూడండి. మనకున్న ప్రతి బలహీనతను దేవుడిలో బలముగా మార్చుకోవాలి. మనకేదో మనకు ధనం లేదా అని అనుకుంటారు కొంతమంది, అది బలహీనతగా ఎంచుకుని నాకు ధనం లేదు, నాకు ధనం లేదు, నాకు ధనం లేదు. కొంతమంది బలహీనంగా ఉండి నాకు బలము లేదు, బలము లేదు, బలము లేదు, నాకు బంధువర్గం లేదు, నా ఇంటి పేరోళ్ళు లేరు, నా చుట్టాలు లేరు, నా అనే వాళ్ళు ఎవరు లేరు, ఇలా చాలా మంది వారికి వారు తక్కువ చేసుకుంటూ వారి జీవితాన్ని చాలా కష్టతరంలోకి తీసుకెళ్తారు. ప్రభా నీకు దేవుడు తోడుగా ఉన్నాడు.
నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఒంటరితనంలో దానియేలు దైవ దర్శనం పొందినట్టండి. ప్రభు ఈరోజు నీకు దర్శనాన్ని ప్రభు ఇవ్వబోతా ఉన్నాడు. నువ్వు ఎక్కడున్నా సరే నువ్వు ప్రభు మీద ఆధారపడడం మొదలుపెట్టు. నీ జీవితాన్ని ప్రభు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. కుటుంబ యజమాని అయా దేవుడి మీద ఆధారపడగలిగితే కుటుంబం అంతా కూడా ప్రభులో ఉన్నతంగా ఎదిగించబడుతుంది. కుటుంబ యజమానురాలు స్త్రీ ప్రభు కొరకు ప్రభు మీద ఆధారపడితే కుటుంబం అంతా ఉన్నతంగా ప్రభు ఆశీర్వదిస్తాడు. పిల్లారా, మీరు ప్రభు మీద ఆధారపడితే మీ కుటుంబం దేవుడు గొప్పగా ఉన్నతంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈరోజు ప్రభు వదిలేసే దేవుడు కాదు. ఏ విషయాన్ని అయ్యా ఒంటరి నిన్నది అది అని మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. దేవుని వాక్యం చెప్తే యాకోబు ఒంటరిగా మిగిలిపోయెను, అతడు దేవుడితో రాత్రంతా పాకులాడాడు. అబ్రహాము ఒంటరిగా ఉన్న అబ్రహాము దేవుడు పిలిచాడు. ఇగో తండ్రి, ఇగో అదే విధముగా నువ్వు ఎప్పుడైతే ఒంటరి అనుకున్నప్పుడు 1000 మందితో సమానం దేవుని వాక్యం చెప్తున్నా. ఆఖరిగా అన్నాడు, ఇదిగో ఒంటరితనంలో దానియేలు దైవ దర్శనాన్ని చూశాడని మాట్లాడుతా ఉన్నాడు. ఈ రోజు నువ్వు దేవుని దర్శనం చూడాలనుకుంటున్నావా? ప్రభువుని బట్టి నువ్వు దేవుడి మీద ఆధారపడు, దేవుడిని పట్ల కార్యం జరిగిస్తాడు. వేరే వేరే వాటి మీద ఆధారపడుతూ నీ జీవితాన్ని పాడు చేసుకోతున్నానా? ప్రభు నీ జీవితాన్ని ఉన్నతంగా ప్రభు ఆశీర్వదించబోతా ఉన్నాడు. లూకా సువార్త 9:18 ఒంటరిగా ప్రార్థించుట, వ్యక్తిగతమైన ప్రార్థన, సంఘం ప్రార్థన, ప్రార్థనల గుంపు ప్రార్థన, అయా దైవజనుడు ప్రార్థన, వీటితో పాటు వ్యక్తిగత ప్రార్థన, ఒంటరిగా ప్రార్థించుట. ప్రతి వ్యక్తి జీవితంలో ఈ అనుభవం ఉండాలి. ఒంటరిగా ప్రార్థించే అనుభవం ఉండాలి. దేవుడితో మాట్లాడే అనుభవం ఉండాలి. నలుగురితోని కలిసి ఏదో వారు చేస్తున్న ప్రార్థన మనం కూడా ప్రార్థన చేసేస్తున్నామేమో. ఒంటరిగా ప్రభుత్వ వ్యక్తిగతమైన ప్రార్థన. నీ భార్య ప్రార్థన చేస్తా ఉంది, మరి నువ్వు ఒంటరిగా ప్రార్థన చేస్తా ఉన్నావా? వ్యక్తిగత ప్రార్థన నీ జీవితంలో ఉందా? ప్రభు నువ్వు ఎప్పుడు అడుగుతున్నావు? నీ కష్టమో, నీ సమయమో, నీ ఇబ్బంది వచ్చినప్పుడు ప్రభు మీద ఆధారపడుతున్నావా? ఎప్పుడు 24/7 ప్రభు మీద ఆధారపడడం నేర్చుకోండి. దేవుడు మీ జీవితాన్ని ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని ఆటంకాలు మన జీవితాల్లో అయా కావాలని మనం తెచ్చుకుంటున్నామేమో. మన వ్యక్తిగతమైన అయా మన జీవితంలో వ్యక్తిగతమైన ప్రార్థన లేకపోవటం కూడా అయా అది చాలా కష్టతరమైంది. ఆయన దానిని యోహాను సువార్త 8:29లో తండ్రి ఒంటరిగా విడిచిపెట్టడు. ప్రభు నిన్ను ఎప్పుడు ఒంటరిగా విడిచిపెట్టడు. ఆయన నీతో పాటు ఉన్నాడు. ఆయన నీతో పాటు ఉన్నాడు. దయచేసి ఈ మాటను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ఈ మాటలు ప్రభు ఈ రోజు ఎందుకు పలికిస్తున్నారో తెలీదు. ఎవరైనా ఒకవేళ నేను ఒంటరి అని బాధపడుతున్న వారు ఉన్నారేమో, వారి కొరకే ప్రభు ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ఆలోచన, ఆ విధానం ఈ రోజు చాలా మంది జీవితంలో ఉందేమో, ప్రభు అందుకే మాట్లాడుతున్నాడు. యాకోబు ఒంటరిగా మిగిలిపోయిన దేవునితో పోరాడి గెలిచి ఇదిగో ఆశీర్వాదం పొందాడు. ఈ రోజు నువ్వు ఏ సందర్భంలో అయ్యా నాకు నన్ను నా బంధువులు అసహించుకున్నారండి, నా స్నేహితులు అసహించుకున్నారండి, ఇంకో నన్ను అవసరం తిరుపతి వదిలేస్తున్నారండి, ఇలా ఇలా రకరకాల మాటలు బట్టి ఇదిగో నిన్ను అర్థం చేసుకోలేక కొంతమంది నిన్ను ఇదిగో నేను ఏదైనా అంటున్నారు, నిన్ను విడిచిపెడుతున్నారా? ప్రభు ఆ విడిచిపెట్టడం మంచిది. ప్రభు నిన్ను ఉన్నతంగా ఆశీర్వదించబోతా ఉన్నాడు.
ఏ విషయంలో కూడా నువ్వు ఒంటరిని ఫీల్ అవ్వకండి. ప్రభు మిమ్మల్ని ఉన్నతంగా దీవిస్తున్నాడు. ఈ మాటలు ఈ హృదయము, ఈ మాటలు ఈ ఉదయకాలం ప్రభు మిమ్మల్ని అందరి జీవితంలో ఫలింపులోనికి దేవుడు తీసుకొచ్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకోండి, నాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభవించండి. దయగల తండ్రి, కృపగల తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్తన దేవ, నీకు వందనాలు. ఇంకో తండ్రి, ప్రియమైన బిడ్డలు ఈ ఉదయకాలం నీ మాటలు వింటానికి ఎంతో ఆసక్తిగా వారు ఎదురు చూస్తూనే ఈ మాటలు వింటున్నారు. ఈ మాటల ద్వారా వారి జీవితంలో ఉన్నతంగా ఆస్వాదించండి తండ్రి. నన్ను ఎవరైతే ఒకవేళ ఒంటరి అని బాధపడుతున్నారో ప్రభువా వారిని యాకోబుని ఏ విధముగా ఆస్వాదించో వీరిని ఆ విధంగా ఆస్వాదించండి. దానియేలు కలిసిన దైవ దర్శనం వీరికి కూడా కలిగించండి. ఇదిగో ఒంటరిగా ప్రార్థించే అనుభవాన్ని వీరికి ఇవ్వండి ప్రభు. అబ్రహామును ఆస్వాదించే దేవ వీరిని కూడా ఆస్వాదించండి. ఈ మనస్సులో ఎటువంటి గలిబిడి లేకుండా ప్రభా, ఇదిగో తండ్రి నా దేవుడు, నేను ఎప్పుడైతే ఒంటరి ఉన్నప్పుడు 1000 మందితో సమానమైన ఆ రోజు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానం ద్వారా వీరందరూ బలపరచబడే కృప మీరు దయచేయండి. ఇగో నీ మీద నమ్మకం కలిగి బిడ్డలు ఉండే భాగ్యాన్ని మీరు దయచేయండి. ఈ రోజు ఇగో తండ్రి వాక్యమైన బిడ్డలందరినీ దీవించి ఆస్వాదించండి. వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను వారు దీవించండి, ఆస్వాదించండి ప్రభా. ఇగో తండ్రి కొంతమంది బలహీనులై అయ్యా పిల్లలు బలహీనులుగా ఉన్నారు, వారిని బిడ్డలు ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం మీరు దయచేయండి. ప్రతి బిడ్డకు శక్తిని, బలాన్ని, కృప, కాపుదల, దీవెన, ఆరోగ్యం మీరు దయచేసి మీరు తోడుగా ఉంటారని మీ ఘనమైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలమ్మ. Praise lord. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.